అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన కిచెన్లో మనం ఎగ్స్తో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈరోజు కాస్త డిఫరెంట్గా ఎగ్ షక్షుకా తయారు చేసుకుందాము. ఈ కర్రీ చపాతీలోకైనా, రైస్లోకైనా, కలర్ రైస్లోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ప్రత్యేకంగా చెప్పాలి అంటే నాన్స్లోకి సూపర్గా ఉంటుంది. మరి ఇక ఆలస్యం ఎందుకు, తయారీ విధానంలోకి వెళ్దాం రండి. స్టవ్ పై ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా బటర్ను వేసుకోవాలి. బటర్ వేయటం వలన మనకు కర్రీకి మరింత టేస్ట్ వస్తుంది. బటర్ లేకపోతే ఆయిల్ ఇంకొద్దిగా ఎక్కువగా వేసుకోండి. బటర్ మెల్ట్ అయ్యాక 4-5 పచ్చిమిరపకాయల్ని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగాక పై లేయర్ అంతా బాగా కాలే రకంగా వేపాలండి. పచ్చిమిర్చి కాస్త వేగాక 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, అలాగే 4-5 లవంగాలు, 2 యాలుకలు వేసుకోవాలి. వీటన్నింటినీ వేసి మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. దీనికి ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేయాలండి. ఇలా ఉల్లిపాయల్ని వేశాక ఇందులోకే 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ spoon పసుపు వేసి వేగనివ్వాలి. ఉప్పు పసుపు వేయటం వలన మనకు ఉల్లిపాయలు అనేవి త్వరగా వేగుతాయండి. ఉల్లిపాయ కాస్త సాఫ్ట్గా అయ్యాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మనం ఇందుకు కావాల్సిన ఒక గ్రేవీని తయారు చేసుకుందాం. 4-5 మీడియం సైజ్ టమోటాలని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోకి ఒక 10 జీడిపప్పుల్ని కూడా వేసి వీటన్నింటిని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకే ఒక పెద్ద గరిటెడంతా పెరుగును కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీని వేసి వేయించుకోవాలి. ఈ టమోటా ప్యూరీ అనేది బాగా దగ్గర పడే వరకు వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనం ఇందులో జీడిపప్పు వేసాం కాబట్టి త్వరగా అడుగంటుతుంది. గ్రేవీ అనేది బాగా దగ్గర పడ్డాక ఇందులోకి 1 టీ స్పూన్ సాల్ట్. సాల్ట్ అనేది మనం ముందు ఉల్లిపాయలు వేయించేటప్పుడు వేసాము, సో ఇక్కడ చూసి వేసుకోండి. 1 tea spoon salt, 1.5 tea spoon కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీరా పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ షాజీరాను కూడా వేసి కలపాలి. షాజీరా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ షాజీరా వేస్తేనే బాగుంటుందండి ఈ కర్రీకి. వీటన్నింటినీ వేసి మసాలాలంతా బాగా వేగే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు మసాలా అంతా బాగా వేగిపోయి ఆయిల్ పైకి వదులుతుంది కదా. ఈ టైంలో మనకు గ్రేవీకి కావాల్సినంతగా వాటర్ని పోసుకోవాలి. వాటర్ని పోసి మూత మూసి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ అనేది ఇలా చిక్కగా ఉండాలి. గ్రేవీ బాగా ఉడుకుతున్న టైంలో కొద్దిగా కసూరి మేతిని వేసి కలుపుకోవాలి. ఇందులోకే హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసి కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే ఒకసారి ఉప్పును కూడా సరిచూసుకోవాలండి, మళ్ళీ మనం తర్వాత కలపటానికి ఉండదు. ఇలా గరం మసాలా అలాగే కసూరి మేతి వేసి బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సినంత ఎగ్స్ని బ్రేక్ చేసి అలాగే వేయాలండి, కదిలించకుండా మధ్యలో మిడిల్లో ఎల్లో వచ్చే రకంగా ఎగ్ను కొట్టి వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 6 ఎగ్స్ వేస్తున్నాను. ఇలా వేసాక కర్రీని కలపకూడదు, అలాగే వదిలేసేయాలి. ఇప్పుడు ఇందులోకి పైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇష్టమైతే కొద్దిగా చీజ్ని కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొన్నింటికి చీజ్ వేస్తున్నాను, కొన్నింటికి వేయట్లేదు. ఇలా వేశాక మాత్రం మనం అస్సలు కలపకూడదు. ఇలా ఎగ్స్ని కొట్టి వేసిన తర్వాత ఒక 7 నుంచి 10 నిమిషాల వరకు మూత మూసి
మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి. అప్పుడే మనకు ఎగ్ అనేది బాగా బాయిల్ అవుతుంది. మనకు ఎగ్ ఉడికిందా లేదా అని చూడటం కోసం కూడా ఒక ఫోర్క్ని తీసుకొని గుచ్చి చూసాము అంటే తెలిసిపోతుంది.
చూడండి, ఎగ్స్ అనేది బాగా ఉడికిపోయాయి కదా. ఇవి ఆవిరిపైన ఉడికించిన ఎగ్స్ లాగా అనుకోండి. మనం కర్రీ అనేది మొత్తం కలపకుండా మనం ఒక్కొక్క ఎగ్గుని సపరేట్గా తీసి సర్వ్ చేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకైనా, రైస్లోకైనా, కలర్ రైస్లోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. అంతే అండి, ఎగ్ షక్షుకా రెడీ. ఈ ఎగ్ షక్షుకా చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.